హాయ్ అందరికీ, కథ వినండి. వీరాపురం అనే ఊళ్ళో రంగయ్య అనే మోతుబారి రైతు ఉండేవాడు. అతని దగ్గర ధనయ్య అనే అత్యాసపరుడైన పనివాడు ఉండేవాడు. రంగయ్య అతన్ని ఎంత బాగా చూసుకున్నా, అడిగిన దానికన్నా ఎక్కువ సొమ్ము వస్తువులు ఇచ్చినా ఇంకా ఏదో కావాలని ఆశపడుతూ అసంతృప్తితో గడుపుతుండేవాడు. అంతేకాదు, అతని కళ్ళు ఎప్పుడూ రంగయ్య డబ్బు దాచే పెట్టి మీద ఉండేవి. దాని తాళం చెవి ఎప్పుడెప్పుడు చేతికి చిక్కుతుందా, ఎప్పుడు అందులోనూ డబ్బుతో ఉడాయిద్దామా అనుకుంటూ ఉండేవాడు. అప్పుడప్పుడు చిన్న చిన్న దొంగతనాలు చేసేవాడు. రంగయ్య భార్య మాత్రం ఇతన్ని కనిపెట్టి ఉండేది. భర్తను కూడా హెచ్చరించేది. కానీ రంగయ్య ఆమె మాటలు పట్టించుకునేవాడు కాదు. అయితే ఒకరోజు ఉన్నట్టుండి రంగయ్య దగ్గరికి వచ్చి, అయ్యా, నేను పని మానేసి వెళ్ళిపోతాను. నేను ఎంత నిజాయితీగా పని చేస్తున్నాను, మీరు నన్ను పూర్తిగా నమ్మడం లేదు అన్నాడు ధనయ్య. దానికి రంగయ్య, అదేంటి ధనయ్య, నీకు ఇక్కడ పూర్తి పూర్తి స్వేచ్ఛ ఉంది. ఏం అవసరమైనా తీసుకోవచ్చు, కావలసిన తినొచ్చు, చివరికి నా పెట్టి తాళాలు కూడా అందుబాటులో ఇక్కడే ఉంటాయి అన్నాడు. ఓ చోటు వేలాడుతున్న తాళాల గుత్తిని చూపించి వెంటనే అతను గబాల్న ఆ తాళాలతో పెట్టి తెరుచుకోవడం లేదే అంటూ నోరు జారి నాలుక కరుచుకున్నాడు. అడిగినప్పుడల్లా నేను డబ్బు ఇస్తుండగా తాళాలతో నీకేం పని వచ్చింది ధనయ్య? నీ తీరు గురించి నా భార్య చెబుతున్నా నేను పట్టించుకోలేదు. ఇక చాలు, నీకు రావలసిన డబ్బు తీసుకొని వెంటనే వెళ్ళిపో అన్నాడు రంగయ్య కోపంగా. చేసిన తప్పుకు పశ్చాత్తాపం పడుతూ ఇల్లు వదిలి వెళ్ళాడు ధనయ్య. జీవితంలో ఎప్పుడు కూడా తప్పు చేయకూడదు, దొంగతనాలు కూడా చేయకూడదు. కథ నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి.